ఇటీవల షాద్నగర్ శాసనసభ్యులు బీసీ ముద్దుబిడ్డ రజక జాతి ఆణిముత్యం వీర్లపల్లి శంకర్ పైన ఎమ్మెల్యే గారు ఒక సమాజాన్ని కించపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఆ సమాజం ఆయన పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ నిన్న మొన్న సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు వస్తున్నాయి. అయితే ఆ సమాజానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, మా ఎమ్మెల్యే గారు కడిగిన ఆణిముత్యం లాంటి వారు, ఏ రోజు ఎవరిని కించపరిచి వ్యక్తి కాదు. ఎందుకంటే చాలా పేద స్థాయి నుంచి, కింది స్థాయి నుంచి కష్టపడి ఈరోజు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు ఆయన. అంటే మీలాగా డబ్బుకు, కులానికి, వ్యక్తిత్వానికి ఇది విలువ ఇచ్చే వ్యక్తి కాదు, సమాజానికి విలువ ఇచ్చే వ్యక్తి. కాబట్టే ఈ సమాజం ఓటు ద్వారా ఆయనని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నది. అయినా మీరు ఎమ్మెల్యే గారు అన్నారు అన్నందుకు ఆయన అపాలజీ చెప్పిండు, నేను ఆ వ్యాఖ్యలు వెనకకు తీసుకుంటున్నా, పొరపాటుగా అని ఉంటే అన్నారు. అయితే మీరు ఈరోజు ఎమ్మెల్యే గారి మీద ఇంతగా ఎగిరిపడుతున్న మీరు అగ్రకుల దురహంకారంతో ఎగిరిపడుతున్నారు. ఇన్నాళ్ళు 70 ఏండ్లుగా ఈ రజక జాతి మీద దాడులు చేస్తే ఊర్లు విడిచిపెట్టి ఊర్లో రానియకుండా కొన్ని వందల గ్రామాలలో మీరు మా మీద దాడులు చేయలేదా? మా మహిళల మీద దాడులు చేయలేదా? మమ్మల్ని అణచివేసి తొక్కలేరా? ఏ రోజు మా పెద్దలు కానీ మేము కానీ ప్రశ్నించలేకపోయినాం. ఈరోజు ప్రశ్నిస్తాం. అవును, ఆయన అన్న విషయం వేరు, ఇప్పుడు వేరు. ఈ సమాజం ఇప్పుడిప్పుడే మాకు ముఖ్యమంత్రి గారు మా సమాజానికి విలువ ఇచ్చి, మా జనాభాకు విలువ ఇచ్చి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు. దానికి సభ్య సమాజం ఆయనని హక్కున చేర్చుకొని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నది. దాన్ని మీరు ఓర్వలేక అగ్రకుల దురహంకారంతోన మేము హైదరాబాద్లో తిరగనీయం, అక్కడ తిరగనీయం, ఇక్కడ తిరగనీయం, నీ సంగతి చూస్తామంటే మేము కూడా చూస్తాం. మేము కూడా చేతులు ముడుచుకొని ఏం లేము. ఇక్కడ దాదాపుగా 30 లక్షల మంది ఈ తెలంగాణలో రజకులం ఉన్నాము. మిమ్మల్ని ఎక్కడ తొక్కాలనో అక్కడ తొక్కుతాము, తొక్కలేము అనేది కాదు. ఇంకా మీకు బుద్ధి రాలేదు. ఏ సమాజం ఎంత మిమ్మల్ని ఎంత శిక్షించిందో మీరు అర్థం చేసుకోండి. అందరితోన మంచిగా ఉండండి. ఒక వ్యాఖ్యలు, మీరు భౌతిక దాడులు చేసినారు మా మీద, మా సమాజం మీద. ఆ రోజు మేము ఒక్క మాట కూడా అనలేకపోయినాం, మేము మా పెద్దలు ఆ రోజు. కానీ ఈరోజు ఖాళీ మాట్లాడిండనే మీరు ఇంత ఎగిసిపడుతున్నారే, మరి మేమెంత బాధపడి ఉండాలి? అందుకే దయచేసి మళ్ళీ ఒకసారి మీరు మా ఎమ్మెల్యే గారిని కించపరుస్తూ మేము దాడులు చేస్తామంటే మేము కూడా దాడులు చేస్తాం. మేము బట్టలు ఎట్లా ఉతుకుతామో మీకు తెలుసు కదా, అట్లే ఉతుకుతాం మిమ్మల్ని కూడా. మా ఎమ్మెల్యే గారి మీద చీమ చిటుకుమన్నా సరే ఈ రజక సభ్య సమాజము ఊరుకోదు. ఖచ్చితంగా అందరం తిరగబడతాం. తిరుగుబాటు మా ఐలమ్మ నేర్పిన విద్య. ఈ తెలంగాణ సమాజానికి ఐలమ్మ, చాకలి వీరనారి ఐలమ్మ నేర్పిన విద్య. ఆ విద్యని మరొకసారి పుణుకుపుచ్చుకొని తిరుగుబాటు చేస్తాం. బిడ్డలారా ఖబర్దార్.